హాయ్ అండి, కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారా? మీ దగ్గర మైక్ లేదా? మీ వాయిస్ సౌండ్ ఎక్కువ రావటం లేదా? అయితే ఈ యొక్క యాప్లోనే ఇదంతా క్రియేట్ చేసుకోవచ్చు మనమే. ఆ యాప్ పేరు వచ్చి కైన్ మాస్టర్. ఈ యాప్ అయితే చూసేయండి. ఈ యాప్లో ఎలా మన సౌండ్, మన వాయిస్ ఓవర్ చెప్పింది ఎలాగా పెద్దదిగా చేసుకోవచ్చు అనేది చూసేయండి. ఫస్ట్గా ముందుగా ఫోన్లో అయితే కైన్ మాస్టర్ అనే యాప్ లేకపోతే డౌన్లోడ్ చేసుకోండి. కైన్ మాస్టర్ యాప్ డౌన్లోడ్ చేసుకున్నాక కైన్ మాస్టర్ ఓపెన్ చేసేసి మనకి షార్ట్ వీడియోసా లాంగ్ వీడియోనా అనేది చూసి ఆ రేషన్ అనేది క్లిక్ చేసి తీసుకోవాలి. ఈ యొక్క యాప్లోనే అన్నీ ఉంటాయి. ఒకటి సౌండ్ది, మనము మాట్లాడేది, మ్యూజిక్, వాయిస్ ఎంకరేజ్ చేసేది, చాలా ఆప్షన్లు అయితే చాలా ఉన్నాయి. ఇప్పుడైతే ముందుగా మన వాయిస్ ఎలా ఇంక్రీజ్ చేసుకోవాలనేది చూసేయండి. ముందుగా అయితే మనం వీడియోని సెలెక్షన్ చేసుకోవాలి. నేను ఏదో ఒక వీడియో అయితే తీసుకొని అది చూపిస్తున్నాను. ఇప్పుడైతే వీడియో సెలెక్షన్ చేసుకున్నాక దీనికి ఉన్న వాయిస్ని మనం ఎలా మ్యూట్లో పెట్టేస్తామో ఫస్ట్ అలా పెట్టేయాలి. లేదంటే అదే సౌండ్ మనకి ఎక్కువ కావాలంటే దాన్నే పైకి లేపినామంటే సౌండ్ అయితే ఎక్కువైపోతుంది. ఇప్పుడైతే దాన్ని మ్యూట్ పెట్టేసేసి మనమైతే వాయిస్ ఓవర్ చెప్పాలి. ఇలా వాయిస్ ఓవర్ చెప్పేసినాక, ఇలా వాయిస్ ఓవర్ చెప్తా ఉంటే మనం ఎంత స్లోగా చెప్పినా తర్వాత మనం చేసే చిన్న సెట్టింగ్ వల్ల మన వాయిస్ కొంచెం ఎక్కువగా రీచ్ అవుతుంది. ఇప్పుడైతే వాయిస్ ఓవర్ చెప్పాం కదా, ఆ వాయిస్ ఓవర్ మీద క్లిక్ చేసి మనము సౌండ్ అయితే ఎలా పెడతామో ఆ సౌండ్ని క్లిక్ చేయాలి. దాంట్లో ఆఫ్ ఉంటుంది, దాన్ని ఫుల్గా పైకి అయితే తీయాలి. 100కి అయితే వచ్చేస్తుంది. ఇంతేనండి, సౌండ్ అయితే మనకి ఇంక్రీజ్ అయిపోయింది. ఒకసారి వీడియో ప్లే చేసి చూడండి, మీదే మీ సౌండ్ ఎంత జోరుగా వస్తుందనేది చూసేయండి. కైన్ మాస్టర్లో చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి, ఈజీగా అయితే ఎడిట్ చేసుకోవచ్చు కొన్ని కొన్ని. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకేమన్నా డౌట్ ఉంటే.